పింఛని టైంకి అస్సలు వేసలేడు నాన్న. జ్వరాలు వచ్చినా ఏది వచ్చినా దాని గురించి ఎదురు చూసుడు ఉంది. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు తొందరగా 10 తారీఖు వరకు 5 తారీఖు వరకు వేస్తుండే దయచేసి. ఇప్పుడు ఈయన వచ్చిన నుంచి అయితే నెల అవుతుంది. నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి వేస్తుంటే మేము ఎట్లా చచ్చిపోతున్నాం. నొప్పులు లేచి జ్వరం వచ్చి ఆగమై ఈ అంగాలు చేయబట్టి మాకు అస్సలు దందలు లేవు. దందాలన్నా సంపాదించుకొని పోయి తెచ్చుకుందామన్నా ఇండ్లు కూడా లేవు. 2 నెలల నుంచి చాలా ఆగముంది. మళ్ళీ ఇండ్లు కూడా ఇస్తా అని ఇండ్లు కూడా ఇస్తలేరు. ఆయన అన్ని తయారు చేసిపోయిండు. మళ్ళీ అవన్నీ ఓపెనింగ్ చేసి లేని వాళ్ళకి ఇవ్వాలా కదా. ఇవ్వాలా లేదా? ఆయన పద్ధతి ఏంది? ఇంట్లో ఉన్న వాళ్ళకు 2,500 ఇస్తాము, ఓటేయండి, అన్ని ఇస్తాము, పెళ్లి పథకంలో తులం బంగారం ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తామని మాట్లాడిండు. మళ్ళీ పింఛనే వేస్తలేడు, ఇంక ఇంట్లో ఉన్న వాళ్ళకి వేస్తలేడు. మనం బతుకమ్మ పండుగ కూడా కేసీఆర్ మాకు బట్టలు ఇస్తుండే, 500 ఇస్తాడు, అవి లేవు, చీరలు లేవు, ఏవి లేవు. ఏవి లేకున్నా పర్వాలే. గ్యాస్ 500 చేస్తున్నాడు, 500 గ్యాస్ లేదు. కరెంట్ బిల్ కట్ట అన్నాడు, నల్ల బిల్లు కట్ట అన్నాడు, అన్ని బిల్లులు వస్తూనే ఉన్నాయి. ఏవి లేవని ఏం లేదు. జీతాలలోకి వేయక 6 నెలలకు 5 నెలలకు జీతాలు వేస్తుంటే వనవాసం అవుతురు. దవాఖాన్లలో ఆసుపత్రుల్లో డ్యూటీ చేసుకుంటారు తెలుసా నాన్న. చాలా కష్టం అవుతుంది. నెల నెలకేస్తే ఎంత బుక్కడేందో కారమో గట్టుకోనో ఏదో తిని పిల్లల్ని చదివించుకుంటారు. నువ్వు జీతాలు కూడా నెల నెలకి ఇవ్వకుంటే ఎట్లా మా బతుకు? మా పిల్లలు ఇప్పుడు ఒక ఆశకు పోతారు. పోయినందుకన్నా వేయాలా కదా. అవి లేవు, ఇవి లేవు, ఇక్కడ బేరాలు లేవు, మేము ఎట్లా బతకాలా? గింత ఇరుకులో ఉన్నాం, కొట్లాటలు అవుతున్నాయి. నువ్వు ఇండ్లను చూసి డేనిసులు సరిగ్గా లేవు, మోరీలు సరిగ్గా లేవు. మళ్ళీ అన్నీ కుళ్ళ వేయాలా కదా వచ్చి ఇక్కడ కూడా అన్నిటికి సంబంధించి. అట్లా అని అంగాళ్ళు మాత్రం మొత్తం తీసేస్తే మేము బతకగలుగుతాం. అంగాళ్ళు మొత్తం తీసేయాలి.
గ్యారంటీలను అమలు చేస్తా ఉండే కదా, అమలు చేస్తాను చేయట్లేదు.
ఏ వేస్తున్నాడు? పింఛన్ వస్తలేదు. రేవంత్ ఏ బస్ టికెట్ లేదు అన్నట్టే కానీ అలా సొమ్ములు పోతున్నాయి, బట్టలు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి. ఆ బస్ ఎక్కితే నూకుడు దొబ్బుడు, మనుషులు కూడా చచ్చిపోతురు తెలుసా. ఒక జాతర పోదామంటే నూకుడే, ఏదన్నా గుడికి పోదామన్నా నూకుడే తెలుసా. ఏంటంటే బస్ టికెట్ బంద్ చేసి అయినా బస్ టికెట్ తీసుకుంటా రేట్లన్నీ తక్కువ చేసి అయినా కానీ బస్ టికెట్ తీసుకొని నడిపియాలి. కానీ మరీ ఘోరం. పింఛని టైంకి అస్సలు వేసలేడు నాన్న. జ్వరాలు వచ్చినా ఏది వచ్చినా దాని గురించి ఎదురు చూసుడు ఉంది. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు తొందరగా 10 తారీఖు వరకు 5 తారీఖు వరకు వేస్తుండే దయచేసి. ఇప్పుడు ఈయన వచ్చిన నుంచి అయితే నెల అవుతుంది. నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి వేస్తుంటే మేము ఎట్లా చచ్చిపోతున్నాం. నొప్పులు లేచి జ్వరం వచ్చి ఆగమై ఈ అంగాలు చేయబట్టి మాకు అస్సలు దందలు లేవు.
దందాలన్నా సంపాదించుకొని పోయి తెచ్చుకుందామన్నా ఇండ్లు కూడా లేవు. 2 నెలల నుంచి చాలా ఆగముంది. మళ్ళీ ఇండ్లు కూడా ఇస్తా అని ఇండ్లు కూడా ఇస్తలేరు. ఆయన అన్ని తయారు చేసిపోయిండు. మళ్ళీ అవన్నీ ఓపెనింగ్ చేసి లేని వాళ్ళకి ఇవ్వాలా కదా? ఇవ్వాలా లేదా? ఆయన పద్ధతి ఏంది? ఇంట్లో ఉన్న వాళ్ళకు 2,500 ఇస్తాము, ఓటేయండి, అన్ని ఇస్తాము, పెళ్లి పథకంలో తులం బంగారం ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తామని మాట్లాడిండు. మళ్ళీ పింఛన్ వేస్తలేడు, ఇంక ఇంట్లో ఉన్న వాళ్ళకి వేస్తలేడు. మనం బతుకమ్మ పండుగ కూడా కేసీఆర్ మాకు బట్టలు ఇస్తుండే, 500 ఇస్తాడు, అవి లేవు, చీరలు లేవు, ఏవి లేవు. ఏవి లేకున్నా పర్వాలే, గ్యాస్ 500 చేస్తున్నాడు, 500 గ్యాస్ లేదు. కరెంట్ బిల్ కట్ట అన్నాడు, నల్ల బిల్లు కట్ట అన్నాడు, అన్ని బిల్లులు వస్తూనే ఉన్నాయి. ఏవి లేవని ఏం లేదు. జీతాలలోకి వేయక 6 నెలలకు 5 నెలలకు జీతాలు వేస్తుంటే వనవాసం అవుతురు, దవాఖాన్లలో ఆసుపత్రుల్లో డ్యూటీ చేసుకుంటారు తెలుసా నాన్న? చాలా కష్టం అవుతుంది. నెల నెలకేస్తే ఏందో బుక్కడేందో కారమో గట్టుకోనో ఏదో తిని పిల్లల్ని చదివించుకుంటారు. నువ్వు జీతాలు కూడా నెల నెలకి ఇవ్వకుంటే ఎట్లా మా బతుకు? మా పిల్లలు ఇప్పుడు ఒక ఆశకు పోతారు, పోయినందుకన్నా వేయాలా కదా. అవి లేవు, ఇవి లేవు, ఇక్కడ బేరాలు లేవు, మేము ఎట్లా బతకాలా? గింత ఇరుకులో ఉన్నాం, కొట్లాటలు అవుతున్నాయి. నువ్వు ఇండ్లను చూసి డేనిసులు సరిగ్గా లేవు, మోరీలు సరిగ్గా లేవు, మళ్ళీ అన్నీ కుళ్ళ వేయాలా కదా వచ్చి ఇక్కడ కూడా అన్నిటికి సంబంధించి. అట్లా అని అంగాళ్ళు మాత్రం మొత్తం తీసేస్తే మేము బతకగలుగుతాం. అంగాళ్ళు మొత్తం తీసేయాలి.
గ్యారంటీలను అమలు చేస్తా ఉండే కదా, అమలు చేస్తా చేయట్లేదు.
ఏ వేస్తున్నాడు? పింఛన్ వస్తలేదు. రేవంత్ బస్ టికెట్ లేదు అన్నట్టే కానీ అలా సొమ్ములు పోతున్నాయి, బట్టలు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి. ఆ బస్ ఎక్కితే నూకుడు దొబ్బుడు, మనుషులు కూడా చచ్చిపోతురు తెలుసా? ఒక జాతర పోదామంటే నూకుడే, ఏదన్నా గుడికి పోదామన్నా నూకుడే తెలుసా? ఏంటంటే బస్ టికెట్ బంద్ చేసి అయినా బస్ టికెట్ తీసుకుంటా రేట్లన్నీ తక్కువ చేసి అయినా కానీ బస్ టికెట్ తీసుకొని నడిపియాలి కానీ మరీ ఘోరం.
ఓకే.